యూపీలోని మీరట్లో మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య దేశవ్యాప్తంగా సంచలనం రేపిన విషయం గుర్తుందా? ఇప్పుడు ఈ తరహా మరొక ఘటన హర్యానాలో చోటు చేసుకుంది. Instagram లో పరిచయమైన ఓ వ్యక్తితో రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో పాపులర్ అయిన ఓ వివాహిత తన భర్తను దారుణంగా హత్య చేసి ప్రియుడితో కలిసి శవాన్ని కాల్వలో పడేసిన ఘటన బయటపడింది. హర్యానాలో హిసార్ జిల్లా ప్రేమ్ నగర్కు చెందిన 35 ఏళ్ల ప్రవీణ్, 32 ఏళ్ల రవీనా భార్యాభర్తలు. వీరికి 6 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. రవీనాకు Instagram ద్వారా సురేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ కలిసి షార్ట్ వీడియోలు, డ్యాన్స్ రీల్స్ చేయడం ప్రారంభించారు. తండ్రిగా భర్తగా ఉన్న ప్రవీణ్ దీనిపై అభ్యంతరం చెప్పినా రవీనా వెనకాడలేదు. Instagram లో ఆమెకు 34,000 ఫాలోవర్స్ వచ్చారు. యూట్యూబ్లో సిరీస్లు కూడా ప్రారంభించింది. ఈ పరిచయం అక్రమ సంబంధంగా మారింది. మార్చి 25న సురేష్తో అభ్యంతరకర స్థితిలో ఉన్న రవీనాను ప్రవీణ్ చూశాడు. అక్కడే గొడవ, ఆపై హత్య. దుప్పట్టాతో భర్తను ఉరేసి చంపారు రవీనా, సురేష్ కలిసి. ఆ తర్వాత రాత్రి 2:30 గంటల సమయంలో మృతదేహాన్ని బైక్పై తీసుకెళ్లి 6 కిలోమీటర్ల దూరంలో కాల్వలో పడేశారు. మిస్సింగ్ కేసుగా మొదలైన దర్యాప్తు మార్చి 28న ప్రవీణ్ శరీరం కుళ్ళిపోయిన స్థితిలో కనిపించింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిజం బయటపడింది. బైక్ మధ్యలో మృతదేహం, వెనుక ముసుగుతో రవీనా కనిపించింది. ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. 6 సంవత్సరాల చిన్నారి తాత సుభాష్ వద్ద సంరక్షణలో ఉన్నాడు. ఇలాంటి ఘోరమైన సంఘటన నెల రోజుల ముందే మీరట్లో భార్య రస్తోగి తన ప్రియుడితో కలిసి భర్త సౌరభ్ను ముక్కలు చేసి డ్రమ్లో వేసి సిమెంట్తో సీల్ చేసిన ఘటన గుర్తుంది కదా. ఆ సంఘటనతో బయటపడ్డ ఓ వ్యక్తి తన భార్యకు ఆమె ప్రియుడితోనే పెళ్లి జరిపించి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఇక ఇప్పుడు ఓ ప్రేమ, ఓ రిలేషన్షిప్, ఓ వీడియో రీల్ ఒక కుటుంబాన్నే చీల్చేసింది, ఒక ప్రాణాన్ని తీసేసింది, ఒక బిడ్డను తల్లిదండ్రుల ప్రేమకు దూరం చేసింది.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్, డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.